డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఆలమూరు ప్రముఖ వ్యాపారవేత్త, జాతీయ సేవా పురస్కార్ అవార్డు గ్రహీత డాక్టర్ చల్లా ప్రభాకర్ రావు మరియు కోనసీమ ప్రసిద్ధిగాంచిన శ్రీ శ్రీ మందపల్లి మందేశ్వర శనీశ్వర ఆలయ కార్యనిర్వహణాధికారి దారపురెడ్డి సురేష్ బాబు చేతుల మీదుగా SDV9 NEWS నూతన క్యాలెండర్ ఆవిష్కరణ ఘనంగా జరిగింది. ఆయన మాట్లాడుతూ నిజాన్ని నిర్భయంగా ప్రజలకు అధికారులకు మధ్య వారధిలా నిరంతరం శ్రమిస్తున్న SDV9 NEWS యాజమాన్యానికి, ప్రేక్షకులకు, అభిమానులకు, రిపోర్టర్స్ కి నూతన సంక్రాంతి, క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఎప్పటికీ నిజం నిర్భయం అంటూ ముందుకు సాగాలని పిలుపునిచ్చారు.
రేపు శైలుకి నా అనే వాళ్ళు ఉండరు.
లోగో.
ఇది అయిపోయిందా? వీడియో అయిపోయిందా?
DV SDV9.
కానీ ఏం చేసినా, ఎంత ప్లాన్ చేసినా మనకున్నది వారం రోజులే.
SDV9 ప్రేక్షకులకు మరియు ఆంధ్రప్రదేశ్
ఆలోపు పెళ్లి జరిగిపోవాలి.
ప్రజలందరికీ కూడా
లేదంటే నేను బ్రతకను.
సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ, ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా నిండు నూరేళ్ళు అష్టాఐశ్వర్య ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
నేను బ్రతకను.
ఒకటి పట్టుకుని అలాగే ముగ్గురు మంది చూడండి. ఇది వాడపల్లి అండి ఇది.
అమ్మా నమస్తే అమ్మా, నేను ప్రసాద్
ఇది మన మంది
అమ్మా, సాయంత్రం 4 గంటలకి ట్రస్ట్ బోర్డు మీటింగ్ పెట్టారు సార్ వాళ్ళు.
అదే నువ్వు తీస్తున్నావు, తీయనా ప్రింట్?
అది సార్ చెప్పమన్నారు.
ఓకే అండి.
తీయగలవు కదా.
రేపు వచ్చాక చెప్పారు.
SDV9
అదేమో
news channel, SDV9 news వారి 2026 నూతన సంవత్సర క్యాలెండర్ ఈరోజు మందేశ్వర స్వామి టెంపుల్ కార్యాలయం నందు ఓపెన్ చేయడం జరిగింది.
మీతో సార్.
SDV9 news ప్రేక్షకులు మహాశయులకు మా మందేశ్వర స్వామి వారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని ఆ దేవదేవుని పేరు మీద మేము కోరుకుంటున్నాం.